ప్రజలకు, అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు నా నమస్కారాలు. ఇవాళ మీరు చూపించిన ఉత్సాహం, అభిమానం నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఎక్కడికి వెళ్ళినా ఇంతటి ప్రజాదరణ నేను అసలు ఊహించలేదు. నా వెంటే వస్తున్నారు, నన్ను మీ ఇంటి అమ్మాయిగా ఆదరిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు మనకి జన సైనికుల శక్తి ఉంది, బీజేపీ నాయకుల సహకారం ఉంది. గొట్టి గొట్టిపాటి వంశం నుండి వస్తూ వారి వారసురాలిగా మీ ఇంటి అమ్మాయిగా వస్తున్నాను. మీకు ఏ సమస్యలున్నా మీకు అండగా ఉంటూ దర్శి నియోజక అభివృద్ధి కోసం కృషి చేస్తానని మీకు మాటిస్తున్నాను. ఎన్నాళ్ళుగా ఎన్ని సంవత్సరాలుగా పట్టి పీడిస్తున్న తాగునీటి సమస్యకు ఒక శాశ్వత పరిష్కారం చూస్తాను. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రతి ఇంటికి కుళాయి పంపని హామీ ఇచ్చారు, అది నెరవేరుస్తాం. అలాగే సాగునీటి సమస్యలు, విద్య, వైద్య రంగాల్లో, రవాణా రంగాల్లో అభివృద్ధి చేస్తాము. చాలా గ్రామాల్లో డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, సరైన రోడ్లు లేవు, స్ట్రీట్ లైట్లు లేవు. అవన్నీ ఒక్కొక్కటిగా ప్రణాళిక ప్రకారం అన్ని సరి చేసుకుందాము. ఇప్పుడున్న ప్రస్తుత వైసీపీ ప్రభుత్వం మీద ప్రజలకి చాలా వ్యతిరేకత వచ్చేసింది. పంట పొలాలకి గిట్టుబాటు ధరలు లేవు. పాల కేంద్రంని అమూల్ డైరీకి దారాదత్తం చేశారు. నిత్యావసర ఖర్చులు మాత్రం ఆకాశాన్ని అంటాయి. ప్రజలు ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. సాటి మహిళగా నిత్యావసర ధరలు పెరిగితే ఇబ్బందులు ఎలా ఉంటాయో నాకు తెలుసు. మహిళా పక్షపాతి, రైతు పక్షపాతి, పేద ప్రజల పక్షపాతి అయిన చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుందాము. బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కూటమి ప్రభుత్వం వచ్చాక ఇరవై లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి మూడు వేలు, మహిళలకు పదిహేను వందలు, ఉచిత బస్సు, ఉచిత గ్యాస్, చదువుకునే ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయలు, రైతులకు ఇరవై వేల ఆర్థిక సహాయం, పెన్షన్ నాలుగు వేలు, వాలంటీర్లకు పదివేలు, వికలాంగులకు ఆరు వేలు. ఇలాంటి ఒక ప్రజా సంక్షేమ పాలన కావాలి అంటే ఎవరికి వేస్తారు మీరు ఓటు?
సైకిల్ సైకిల్ గుర్తుకు ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారిని గెలిపించండి. కొంతమంది ప్రత్యర్థులు చెప్తున్నారు, ప్రతి ఐదేళ్లకి తెలుగుదేశం పార్టీ నాయకులు మారుతున్నారు, కానీ వాళ్ళు మాత్రం ఇరవై ఏళ్ళుగా అంటి పెట్టుకున్నారని చెప్తున్నారు. ఏం చేశారు వాళ్ళు ఇరవై ఏళ్ళు అంటి పెట్టుకొని? ఎందుకు దర్శి ఇంత వెనకబడిపోయింది? అంటి పెట్టుకుని ఉంటే సరిపోదు కదా. అంటి పెట్టుకునే నాయకుడికి ప్రజలు పట్టం కడతారా? అభివృద్ధి చేయటం ముఖ్యం. అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తాను. ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున, ఇంత ఎండను కూడా లెక్క చేయకుండా నా వెంట వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు.